రాత్రి మిగిలిపోయిన అన్నంతో చాలా సులువుగా మన ఇంట్లోనే వడియాలు పెట్టుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? నేను ఈ వీడియోలో అదే ప్రాసెస్ చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్గా మనకి సాయంత్రానికి మిగిలిన అన్నంతో అన్నం వేస్ట్ అవ్వకుండా వడియాలు పెట్టేసుకుందాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది, దీనిని పడేయలేము. అలాగని మార్నింగ్ ఏ పులిహోర చేసినా ఇంట్లో అందరూ ఇష్టంగా దీన్ని తినరు. కానీ అలాంటప్పుడు దీన్ని వడియాలు పెట్టేసుకోవచ్చు. ఈ రాత్రి మిగిలిపోయిన అన్నం మనకి నీరు రాకుండా పొడిగానే ఉన్నట్లయితే ఇలా ఆ అన్నాన్ని తీసుకుని మీరు ఒక మిక్సీ జార్లో వేసేసుకుని దాన్ని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇందులో ఎక్కడ పలుకులు అనేవి ఉండకూడదు, అంత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. మీ మిక్సీ ఒకవేళ తిరగనట్లయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే పర్వాలేదు. ఇలా మొత్తం పొడిగా ఉన్న అన్నాన్ని అంతా ఇలా మిక్సీ పట్టేసుకుంటే ఇది మెత్తని పేస్ట్లా తయారవుతుంది. అయితే నేను మీకు ఇదే అన్నంతో రెండు రకాల వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. అందుకోసం ఈ మొత్తం పిండిని నేను రెండు భాగాలుగా అయితే చేసుకుంటాను. దాన్ని ఒకటి పిండి వడియాల కింద పెడతాను, ఇంకొక సగ భాగాన్ని జంతికల గొట్టంలో వేసి జంతికల షేప్లో వడియాలు పెట్టుకోవచ్చు అన్నమాట. అంతకంటే ముందు మరి ఇందులోకి కొంచెం స్పైసీగా ఏదో ఒకటి మనకి నోటికి తగలాలి కదా, అందుకోసం తరిగిన అల్లం, పచ్చిమిర్చి చీలికలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను, కొద్దిగా ఉప్పు. నేను వీటన్నిటిని చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఇవన్నీ వేసేసుకుని మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ఈ పేస్ట్ని అందులో వేస్తాం. ఈ పేస్ట్ మనకి మెత్తగా లేకపోతే జంతికల గొట్టంలోంచి జంతికల్లా వడియాలు కిందికి వచ్చేటప్పుడు అది కొంచెం అడ్డుపడిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు నేను ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని కరివేపాకును కూడా కొంచెం కట్ చేసేసుకుని ఇందులో వేస్తున్నాను. అలాగే జీలకర్ర కూడా. ఇవన్నీ వేసినట్లయితే మన వడియాలు తిన్నప్పుడు మనకి కారంగా అలాగే అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. చూడ్డానికి కలర్ వేసిన వడియాల్లా ఉంటాయన్నమాట. అంటే ఆర్గానిక్ వడియాలు మనకి మనమే తయారు చేసుకోవచ్చు. అందుకోసమే నేను పండు మిర్చిని దీనికి యూస్ చేశాను. మీకు పండు మిర్చి అవైలబిలిటీలో లేకపోతే గ్రీన్ మిర్చినైనా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఈ పేస్ట్లన్నీ కలిపి చేసుకున్నాక నేను పిండి పట్టుకున్న దీనిని ఒక మిశ్రమాన్ని అయితే తీసుకుంటున్నాను వేరేగా ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఈ పేస్ట్ను ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట.
దీనిని చేత్తో నేను వేయట్లేదు, ఎందుకంటే పండుమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి, చేతులు మండిపోతాయని నేను గరిటెతోనే ఇది కలుపుతున్నాను. దీనిని మనం కూడా రెండు ఈక్వల్గా చేసుకోవాలి, ఎందుకంటే వేరే దానిలో కూడా ఈ పేస్టే వాడతాం కాబట్టి నేను సగం అయితే దానికోసం ఉంచుకున్నాను. ఇలా ఈ పేస్ట్ అంతా ఈ పిండికి పట్టించేయాలి. ఇందులో ఉప్పు కూడా ఉంది కాబట్టి మొత్తం ఇదంతా రెడ్ కలర్లోకి మారిపోయేలా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం తయారైపోయాక నేను ఇప్పుడు ఒక జంతికల గొట్టానైతే తీసుకున్నాను. దాని లోపలికి ఈ పేస్ట్ని మొత్తం అంచులకి అంటుకోకుండా నీట్గా లోపలికి వేసుకుని పైన దీన్ని పెట్టుకోవటానికి కొంచెం ప్లేస్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు వడియాలు పెట్టుకోవటానికి నేను ఒక కవర్ని తీసుకున్నాను. ఆ కవర్కి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేశాను అన్నమాట. అంటే మనకి ఈ వడియాలు అనేవి తొందరగా ఊడి వచ్చేస్తాయి. అదే క్లాత్ అయితే నీళ్లు చల్లితే వచ్చేస్తాయి. అందుకోసం నేను కవర్ మీద ఆయిల్ చల్లాను. దానిపైన మనం జంతికల షేప్లో ఇలా వడియాలు అనేవి ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంచక్క మనం చెప్పినట్లే వచ్చేస్తాయి. అందుకోసం మనం పేస్ట్ని స్మూత్గా ఆడుకోవాలి. అలాగే ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఆడేటప్పుడు వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసాయో నా వడియాలైతేను. ఇలా నేను కొన్ని మాత్రమే పెట్టుకున్నాను అన్నమాట. ఇలా పెట్టుకున్న వాటిని మనం డైరెక్ట్గా ఎండ తగిలే చోట పట్టుకెళ్ళి ఆ ప్లేట్ని పెట్టుకోవాలి. డైరెక్ట్ సన్లైట్లో అయితే ఇవి టూ డేస్కి పూర్తిగా ఆరిపోతాయి, మనం వేపుకోవటానికి రెడీ అవుతాయి. ఈలోపు మీరు నా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు please do subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళకి thank you so much. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం నేను గ్యాస్ మీద ఒక దలసరిగా ఉన్న గిన్నెనైతే పెట్టుకున్నాను. ఎందుకంటే దీనికి కొంచెం దలసరిగా ఉన్న గిన్నెనే మనం పెట్టుకోవాలి. ఇందులోకి రెండు గ్లాసుల వరకు నీళ్ళనైతే నేను యాడ్ చేసుకున్నాను. ఈ నీళ్ళలోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. రెండు గ్లాసుల నీళ్లు తీసుకున్న తర్వాత మన దగ్గర ఉంది కదా ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్, దీనిని కూడా ఈ నీటిలో వేసి బాగా మరిగించుకోవాలి. ఇది రోలింగ్ బాయిల్ అయ్యేసరికి మన దగ్గర మిగిలిన పేస్ట్ ఉంది కదా అన్నంది, దానిని ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఎక్కడ ఉండలు కట్టకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది ఉండలు కట్టింది అంటే మనం వడియాలు పెట్టుకున్నప్పుడు ఆ ఉండలు అనేవి వడియాల పైన అలా ఉండిపోతాయి. అప్పుడు చూడటానికి బాగోదు. తర్వాత అవి నూనెలో కూడా బాగా ఫ్రై అవ్వవన్నమాట. మనం ఇలా వేడి నీటిలో కలుపుతూ ఉంటేనే ఇదంతా మెత్తని జావలా పేస్ట్ అయిపోతుంది. సో దీన్ని కాసేపు ఉడికించుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారాక ఒక క్లాత్ తీసుకుని దాన్ని నీటిలో తడుపుకొని గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ ఉడికిపోయిన పిండి మిశ్రమం అనేది వేరొక బౌల్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని మనం డాబా మీదకి ఇప్పుడు వెళ్ళిపోవాలన్నమాట. సో తడిబట్ట, గరిట, ఈ గిన్నె పెట్టుకుని మనం పైకి వెళ్ళిపోదామా మరి? మనం తడిపి తెచ్చుకున్న క్లాత్ మీద ఇప్పుడు మనం వడియాలు వేసుకోవాలన్నమాట. జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఈ పిండి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి మీద పడితే కాలిపోతే ప్రమాదం. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా ఈ వడియాల పిండి అనేది వడియాలా పెట్టుకోవాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు అలా మెత్తగా వేసేసుకోండి. వడియాలని చాలామంది దోశలు తిప్పుతట్టు తిప్పుతారు, అలా అస్సలు తిప్పకూడదు. మనం ఒక గరిటెతో ఎలా వేసామో అలానే ఉంచేయాలి. మనం కొంచెం స్ప్రెడ్ చేసాము అంటే అవి పల్చన అయిపోయి క్లాత్ నుంచి విడిపోయి రావు, ముక్కలైపోతాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, అది ఏ రకం వడియాలకైనా సరే. సో మీరు చూసారా, నేను మిగిలిపోయిన అన్నంతో రెండు రకాల వడియాలు పెట్టాను, ఆ అన్నాన్ని పడవేయకుండా. ఈ మిశ్రమం మొత్తం ఎన్ని వడియాలు వస్తాయో అన్ని వడియాలు మొత్తం నేను పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ వడియాలైతే సాయంత్రానికి ఎండిపోతాయి, కానీ జంతికల గొట్టంలో పెట్టుకున్న వడియాలైతే రెండు రోజులు పూర్తిగా ఎండాలి. అప్పుడే అవి మనకి వేపుకోవటానికి రెడీ అవుతాయి. ఇప్పుడు నేను ఆ వడియాలు పెట్టేశాను, ఇవి రెడీ. ఇలా మనకి డైరెక్ట్గా ఎండ తగిలే చోట వీటిని ఆరబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా ఇవి ఒక రెండు రోజులకైతే మొత్తం ఎండిపోతాయి. నా వడియాలైతే టూ డేస్కి ఎండిపోయాయి. ఇవి వడియాలు పిండి వడియాలైతే క్లాత్ నుంచి తీసే క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇక జంతికలనైతే నేను వాటిని ముక్కలుగా చేసేసానన్నమాట, ఎందుకంటే ఆయిల్లో త్వరగా ఫ్రై అవుతాయి అనేసి. ఇవి చాలా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని మీకు వేపి చూపిస్తాను, అది కూడా చూడండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోవాలి. వడియాలకి నూనె ఎక్కువగా ఉంటేనే అవి మాడిపోవన్నమాట. అలాగే ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. నేను ఇప్పుడు ఈ రైస్తో చేసిన ఈ వడియాలని వేస్తున్నాను. చూసారా ఎంత అందంగా పొంగిపోయాయో పైకి. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ రైస్తో చేసిన వడియాలు అనేవి అస్సలు నూనె పీల్చుకోవండి, మనకి అది తిన్నప్పుడు తెలుస్తుందన్నమాట. మామూలుగా పిండి వడియాలు అప్పడాలు అయితే కొంచెం నూనెను పీల్చుకుంటాయి. ఇవి రైస్తో చేసినవైతే అస్సలు నూనెను పీల్చవు. చూసారా రెండు రకాల వడియాలు ఎంత బాగున్నాయో, అది కూడా పాడైపోయి మనం డస్ట్బిన్లో పడవేసే అన్నంతోటే. ఇలా అన్నాన్ని పడేయకుండా వడియాలు చేసుకుంటే మనకి ఈవినింగ్ స్నాక్స్ లాను బాగుంటాయి, అలాగే సాంబార్లోకి కూడా. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much and thanks for watching.